ఇదే సమయమందు మా కన్న తల్లి వద్దకే వెళ్ళిపోయి పట్టడు అన్నం తిని ఆ వస్తువులు వచ్చి మా నాన్నకు ఇచ్చి నేను పాఠశాలకు వెళ్ళిపోయి చదువుకుంటున్నాని. ఆ రామ ఓ రామ రాఘవో అయోధ్య ఓ రామ రాఘవ,
రామ రామ రాఘవో అయోధ్య రామ రాఘవ.
ఆడుకుంటా పాడుకుంటా రాఘవో నేను సంబరంగా వచ్చేదా.
ఆడుకుంట పాడుకుంట రాఘవో రాఘవ రాఘవ.
గల్లు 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 రాఘవో నేను అమ్మ దగ్గర తిని రాఘవ.
రామ రామ రాఘవో అయోధ్య రాఘవ.
అమ్మా విదే నీ పాదములకు వందనాలు తల్లి.
ఆహా
రారనాముద్దులయ్యా నా కొడుక నా ముద్దులయ్యా, నవకాయ కూరల కొడుక పిండి వంటల వందనము, కడుపు తీరా నేను కొడుకో నాయన నందేశ్వరుడా కొడుకా.
అమ్మా చాలా ఆకలి అవుతున్నదమ్మా.
నాయన ఈ జామకట్ట పై పీటల పైన కొలువు తీరి కూర్చోండి, అరటాకు వరిసి అన్నం అందిస్తాను.
అవను అవను, చాలా ఆకలి అవుతున్నదమ్మా. నా కడుపు అన్నం పెట్టి నాకు పాఠశాల పంపేవా తల్లి అని అమ్మ చెప్పిన ప్రకారంగానే మరి కూర్చున్నాను.
అవను నాయన, నా కూర్చోండి నాయన.
అవను,
నాయన నందేశ్వర, మంచిగా చదువుకుంటున్నావా నాయన?
చదువుకుంటున్నాను మమ్మీ.
నవకాయ కూరలు కొడుక పిండి వంటల భోజనాలు. నాయన నందేశ్వర,
మమ్మీ
అరటాకు వరసీనాను అన్నము వడ్డించినాను, కడుపు నిండా అనుభవించు కొడుకా. నందేశ్వరుడా.
నా
నాయనా, కడుపు నిండా అన్నం తిన్నావా?
అవునయ్యా.
నవకాయ కూరలు పిండి వంటల భోజనంతో చాలా ఆకలి అవుతున్నదని అన్నం అనుభవించాను తల్లి. అమ్మా మరి
నీ తండ్రి పట్టే శంఖం ఉన్నది, గంట ఉన్నది, ఈ గదాశూలము, ఇవన్నీ మీ తండ్రి ఓడించాను, మీ తండ్రి వస్తువులే గుంజుకున్నాను వచ్చావు.
అవునా, ఇవన్నీ మా నాన్నయ్యనమ్మా.
అవను నాయనా.
వీటిని చూడగా నాకు సంతోషం అనిపిస్తున్నాను మమ్మీ. వీటిని చూస్తే నాకు ఆడుకోవాలనిపిస్తున్నది. ఒకసారి నాకు ఇస్తావా మమ్మీ వీటిని?
నాయన ఆడుకుంటావా?
ఈ గంట గాయసులను బట్టి నేను ఆడుకుంటాను మమ్మీ, నాకు ఇవ్వండి కదా.
నాయన మీ తండ్రి పట్టే వస్తువులని నీకు ఇస్తాను, మరి ఈ పంచన్నగిరులు దాటి బయటికి వెళ్ళకు.
అవును, నీ మాట లేకుండా ఏ రోజన్నా వెళ్తానా మమ్మీ నేను?
ఇంటిలోనే ఇంట్లోనే ఆడుకుంటావు కదా నాయన.
అవును కదా, ఇంట్లోనే ఆడుకుంటాను.
ఇగో ఈ పంచన్న గిరులలోనే సంతోషంగా
గజదూరం తీసి నీ కొడుకుమ్మా.
భుజం మీద పెట్టి మోతాడో చూద్దాం.
ఆయన
మమ్మీ ఇది నాకు లేస్తుందా మమ్మీ? మరి
నువ్వు ఆడుకుంటున్నావు కాబట్టి ఇస్తాను, మరి నువ్వు బయటికి పోతున్నా అంటే ఇవ్వను.
ఇక్కడ ఇంట్లోనే ఆడుకుంటా మమ్మీ.
ఇగో ఆడుకో కొడుక, మంచిగా సంతోషంగా ఆడుకొని
అవును,
ఆడుకొని
మళ్ళీ ఇగో నాకు అప్ప చెప్పు ఈ సామాన్లన్నీ.
ఇవన్నీ నేను తీసుకుని ఆడుకుంటాను కదా మమ్మీ. నువ్వు ఎటన్నా పనికి పోతావా, ఇంట్లోనే ఉంటావా?
నేనేం పనికి పోతా కొడుక?
ఏమన్నా నీళ్ళు గిట్ట పోయి బయటికి పోయి.
ఏటు అను కొడుక, ఇంటనే ఉంటాను నేను, పంచనగిరిలోనే ఉంటాను.
సరే నేను ఆడుకుంటా ఇక ఏం ఆడుకుంటా.
సరే తల్లి, ఇక ఆడుకుంటాను మమ్మీ అని మరి మా కన్న తల్లిని నమ్మించినట్టు నమ్మించాను. మరి ఆడుతూ పాడుతూ హడావిడిగా ఈ పంచన్న గిరలు దాటి దాటినే దాటాను. అమ్మా నేను వెళుతున్నాను కదా, నీ కొంచెం నాన్నకిస్తాను.
చూసావా నందేశ్వరా,
అగో బయటికి వెళ్ళాక పోరడు గా మాట మాట్లాడే ఇంట్లో చూస్తే సప్పుడు చేయరు పోరు.
ఇంటిలో ఆడుకోరా కొడుకు అంటే, ఇంటిలో ఆడుకోరా కొడుక అంటే పంచన్నగిరులు దాటి అమ్మా నేను నాన్న దగ్గరికి ఇస్తున్నాను, నాన్నకి ఇస్తున్నాను వెళుతున్నాడే. నాకు మా దండి కోపం వచ్చారు, నన్ను మోసం చేస్తాడు నా కొడుకు అని రోకలి బండ పట్టి ఒక ఇసురాగానే కొడుకు మూతి పనులు రాలిపోయాయి.
రోకల బండ
ఒరే నువ్వు నన్ను నన్ను మోసం చేసి నేను తండ్రికి ఇస్తున్నాను కొంతపోతున్నావు, నేను శాపం పెడుతున్నాను, నీకు మాట రాకుండా చేస్తున్నాను.
మీది పనులు రాలిపోయినాయి.
శపించాను.
చెప్పించి చెప్పించాను.
ఆహా గట్టిగా
మరి చిన్న చిన్న నంది వద్దకు రావు
దాటి ఆహా
మరి మరి మా తల్లితో చెప్పి నేను ఎప్పుడు బయటికి వెళ్ళాను.
ఆహా
మరి మా తల్లి శపించారే, ఇవి ఎత్తైన కొంచెం మా తల్లికి విత్తనాని.
ఆ
ఆహా, మరి ఆడుకుంటా పాడుకుంటా హడావిడిగా మా కన్న తల్లి వద్దకు వెళ్తున్నాని.
ఆహా
దేవి రామ రాఘవ ఓ రామ, రామ ఓ రామ, తండ్రి వద్దకు నేను వెళ్ళేదానా, అయ్యో తండ్రికైనా నేను ఇచ్చేదాను, అయ్యో నా కోరిక తీర్చుకునేదానా, అయ్యో తండ్రి వద్దకు రాని వచ్చినానా. మరి మా కన్న తండ్రి ఉన్న వద్దకు రాని వచ్చాను.
రానే వచ్చాడు.
కుమారక కుమారక చల్లగా వింతలండి నాయన. నీ తల్లి అయినా నా ఘనాశూలము నేను ధరించే ఉద్రాక్షమాలలు గంట శంఖము వచ్చాదా? తప్పుడు చేస్తలేడే.
సప్పుడు చేయడం లేదు.
ఆ సమయకాలమందున
ఇట్లా మెడలు ఊపుతాడు కానీ సప్పుడు చేస్తలేడు.
మెడలు వనగా ఊపుతాది, మనసుకే వనగా చూస్తాది నంది. ఆనాడు వనగా వాక్సన పెట్టిన తల్లి పార్వతి శపించాది. శపించి శాపము ఎప్పుడు పెట్టాదో ఆ తడబండ వనగా ఇంట్లో ఉండే రోకలు బట్టి విసిరగనే ఆ నందీశ్వరునికి వనగా మూతికి తాకి మీది పళ్ళని నోటిలో ఉన్న ఆ మీది పళ్ళు రాలిపోయినాయి. ఇప్పటికైనా నందికి అప్పుడేమో మీది పళ్ళు కింది పళ్ళు ఉండేటివి, ఇప్పుడు ఒక మీది పళ్ళు లేవు, కింది పళ్ళు ఉన్నాయి. ఆ సమయమందున నోటి మాట బంధు పెట్టాలి పార్వతి.
కొడుకు నా దగ్గరికి వచ్చి నాకే చూసి నాయనా నీకు వందనములన్నీ శిరసు వచ్చి దండం పెట్టి, తల్లి నాకు ఇచ్చాది నాయన, నేను అడగాని వచ్చాను, నా తల్లికి ఇస్తాను ఒక మాట అంటే నా తల్లి శపించాలయ్యా. రానున్న కాలములో రానున్న కాలములో కలియుగము పుట్టనున్నది, పెరగనున్నది. నరుల వద్దకు వెళ్ళిపోతే నన్ను ఎన్ని కొడతారో, ఎన్ని తిడతారో, నన్ను కోరలు బట్టి ఎంతగానో బాధ పెడతారో. వల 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 కొడుకు వల పొయ్యబట్టెనమ్మా కొడుక నందీశ్వరా, నేను ఉండగా బాధలేమిటి నా ముద్దులయ్యా,
నేను ఉండక బాధ ఏమిటి నా ముద్దులయ్యా,
నేను ఉండగా బాధ లేదు చింతపోకు నందీశ్వరా.
ఉండక బాధ లేదు చింతపోకు నందేశారా.
నేను ఉండగా నీకు బాధలా, నేను ఉండగా నీకు చెమలా, నిన్ను ఏమని చెప్పాను, ఒక తప్పు తప్పావు కొడుకా, నీ తల్లితో నేనే ఆడుకుంటానని అని అని చెప్పాను.
అవును.
కానీ మా తల్లికి ఇస్తాను నీ వరుడు నీది చాలా పొరపాటు కదా, నీ పొరపాటు అదే.
అవును. అవును.
నేనేమంటేనే కొడుకా నీ తల్లితో నీ తల్లితో నేనే ఆడుకుంటానని చెప్పి నా వస్తువులు నేమన్నాను, నాది కూడా పొరపాటే.
అవును.
మీ తల్లి తెలుసో తెలియకోనికి శాపం ఇచ్చాది కాబట్టి నీ తల్లిది కూడా పొరపాటే.
మనిషికి ఒక తప్పు మీది.
మణిచొక్కవనిగా క్షమించరాని పాపములు ఉన్నవి.
అవు.
ఈనాటి రోజులో భూమి మీదకి నువ్వు వెళ్ళిపోతే కాపులు, కర్ణాలు, ఎలమలు, ఏపళ్ళు, ధరలు, దాతలు నిన్ను అనగా చక్కటి నాగలు కట్టి దున్నుతారు, బండికే కట్టి మని లాగుమంటారు, మొట్లే నిన్ను మని లాగుమంటారు, రథమును లాగుమంటారు. నువ్వనగా తగరాని బరువు పెట్టి, నీకు తగరాని బరువు పెట్టి కోరలతో కొట్టిన దెబ్బ మొదటి దెబ్బ తల్లికి తలగూరా నా నందీశ్వరా,
తల్లికి తలుపురా నా ముద్దాలయ్య,
మొదటి దెబ్బ తల్లికి తలగూరా నా నందీశ్వరా.
తల్లికి తలుపురా నా నందేశారా.
మొదటి దెబ్బ రైతు కోపముతో కోరలు బట్టి కొడతాడు, ఆ దెబ్బ నీ తల్లికే తగులుతాడు, నీకు తగలదు.
అవును.
రెండవ దెబ్బ మరి నీకు బరువనిగా ఇగ్గలేక లాగలేక అలచిపోతే రెండవ దెబ్బ కొడతాడు. రెండో దెబ్బ నాకు తలగూరా నా ముద్దులయ్యా,
నాకు తలుపురా నా ముద్దులయ్య,
ఆ రెండో దెబ్బ నాకు తలగూరా నా ముద్దులయ్యా.
నాకు తలుపురా నా ముద్దులయ్యా.
మొదటి దెబ్బ నీ తల్లి పార్వతికి, రెండవ దెబ్బ నాకు తలగులు, మూడవ దెబ్బ కోపం చల్లారినాక కొడతాడు కదా, ఆ దెబ్బ నీకు తగులుతాయి.
అవును. అవును.
నాయనాని ఆ కొడుకు ఇచ్చిన ఆ అవన్నీ మనగా తీసుకొని ఉద్రాచమాలలు కోవిది రేఖలు అన్ని ధరించుకున్నాను. నా గదాచలము నేను తీసుకున్నాను, గంట గయశూలము తీసుకున్నాను.
ఆ
లైట్ వస్తుందా? ఓం శ్రీ గురుభ్యో నమః. ఈరోజు మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని సిరతో అంటే గోధుమ రవ్వతో తయారు చేసినటువంటి మహానైవేద్యంతో తయారు చేసినటువంటి ఆ యొక్క మహాశివలింగాన్ని తయారు చేసి, అదేవిధంగా దానిలోకి ప్రాణప్రతిష్ఠ అంటే ఆ యొక్క పరమేశ్వరుని, ఆ యొక్క శివుణ్ణి అందులోకి ఆవాహన చేసి పూజ చేసినటువంటి ఆ యొక్క పరమేశ్వరుణ్ణి ఇప్పుడు ఉద్వాసన కార్యక్రమం చేసి అదే యొక్క ఆ యొక్క ప్రసాదాన్ని అందరికీ పంచడం జరుగుతుంది. ఈ యొక్క విషయం మీకు చెప్తామనే మేము ఇక్కడికి వచ్చాము. మీరు తప్పకుండా వెళ్ళేటప్పుడు మాత్రం ప్రసాదం తీసుకొని వెళ్ళండి, ఉన్నటువంటి భక్తులందరూ కూడా.
ఆహా, సమయమందున నేను నేను మనగా గదాచలము ధరించాను, ఉద్రాచమాలలు ధరించాను, భూమి రేఖలు ధరించాను, గంట మరి నాకు శంఖము చేతబట్టి కాయవస్త్రములు ధరించి శంఖకు వనిగా జోలవనిగా ధరించుకున్నాను. ఇప్పుడైనా పార్వతి కోపము తగ్గిందా తగ్గలేదా? ఈ సమయమందున ఈ సమయమందున ఈ సమయమందున ఇప్పుడు కాదమ్మా, మీరు పోయేటప్పుడు అంట. అమ్మా మీరు పోయేటప్పుడు తీసుకోండి, ప్రసాదం తీసుకొని పోండి, ఇప్పుడు కాదు. ఆ సమయకాలమందున ఈనాటి మళ్ళీగా రోజులో నేను పార్వతిని మళ్ళీ ఒక్క పలకరించి వస్తానని రావగా పార్వతి ఎలా సంతోషపడుతున్నది?
జాలారి బండ పైన తలవార త్రాణం ఆడానే, నడమగట్ట చీర కట్టాను, ఏడు వరాల నగలేశాను, ఏడు వరాల నగలేసుకున్నాను, ఎంతో అందంగా తయారయ్యాను.
అవును, ఆహా ఆహా అవనయ్యా, ఆహా
నిలబడి అద్దం కాడికి వచ్చి నా అందా హందా కసి లోకములా లేనే లేదు,
వచ్చి.
అలాంటి
అందా.